విజయవాడ శివార్లలో కాలం చెల్లిన ఒక పాత బంగళా నిశ్శబ్దంగా ఉంది. దాని గోడలు ఎన్నో కథలకు సాక్ష్యం. నీడలు ఎన్నో రహస్యాలను దాచిపెట్టుకున్నాయి. బంగళా చుట్టూ అల్లుకున్న తీగలు కిటికీలను కప్పివేశాయి. లోపల చీకటి సామ్రాజ్యం రాజ్యమేలుతోంది. ఆ బంగళాకు ఒక గతం ఉంది, భయంకరమైన గతం. లోపల వేణు ఒంటరిగా కూర్చుని ఉన్నాడు. అతని కళ్ళు అలసిపోయి గత జ్ఞాపకాల బరువుతో నిండి ఉన్నాయి. అతను ఒకప్పుడు ప్రముఖ ఫోటోగ్రాఫర్. తన కెమెరా వెనుక ప్రపంచాన్ని చూసేవాడు. కానీ ఒక రాత్రి అంతా మారిపోయింది. అతని జీవితం చీకటిలోకి జారిపోయింది. ప్రియ అతని ప్రేయసి. ఆమె హత్య చేయబడింది. వేణు స్పృహలో లేడు, మత్తులో ఉన్నాడు. గుర్తించలేని జ్ఞాపకాలు అతనిని పీడకలల్లా వెంటాడుతున్నాయి. ఆ రాత్రి ఏం జరిగిందో అతనికి గుర్తులేదు. కానీ ఒక విషయం మాత్రం తెలుసు, ప్రియా ఇక లేదని. దానికి ముందుగా పోలీసులు బంగళాకు చేరుకున్నారు. ప్రియా రక్తపు మడుగుల్లో పడి ఉంది. వేణు స్పృహ లేకుండా నేలపై పడి ఉన్నాడు. పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అతను ఏమీ చెప్పలేకపోయాడు. ఆ రాత్రి జరిగిన సంఘటన అతని జ్ఞాపకాల్లో ఒక పీడకలలా మిగిలిపోయింది. ఇప్పుడు వేణు తన స్టూడియోలో కూర్చుని ఉన్నాడు. చుట్టూ ఫోటోలు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. అతను ఒక ఫోటోని చేతిలోకి తీసుకున్నాడు. ప్రియ ఫోటో. ఆమె నవ్వుతూ ఉంది. వేణు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. గతం అతనిని వదలడం లేదు. పోలీసుల అనుమానం అతన్ని ఇంకా వెంటాడుతోంది. వాళ్ళు అతనిని నమ్మడం లేదు. అతను హంతకుడు కాదని ఎవరికీ చెప్పలేకపోతున్నాడు. అప్పుడే అతనికి ఒక పార్సిల్ వచ్చింది. అతడు దాన్ని తెరిచాడు. లోపల ప్రియ ఫోటోలు ఉన్నాయి, హత్యకు ముందు తీసినవి. వేణు ఫోటోలను చూస్తూ ఉండిపోయాడు. అవి అతనిని గతంలోకి తీసుకువెళ్ళాయి. ఆమె చివరి క్షణాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలని అతని మనసు తపించింది. పోలీసులు ఏమి చూశారో అతను కూడా చూడాలనుకున్నాడు. ఒక ఫోటోలో వెనుకటి గోడపై రక్తపు మరక కనిపించింది. వేణు ఉలిక్కిపడ్డాడు. అతడు ఆ మరకను గుర్తుపట్టాడు. అది ప్రియ హత్య జరిగిన రాత్రి అతను చూసిన మరకలాగే ఉంది. అతను ఆ ఫోటోని జాగ్రత్తగా పరిశీలించాడు. అతని మనసులో అలజడి మొదలైంది. పోలీసులు ఈ మరకను చూశారా లేదా? ఈ మరకకు అర్థం ఏమిటి? ఇది కేవలం ఫోటో మాత్రమే కాదు, ఇది ఒక రహస్యం. వేణు సత్యం తెలుసుకోవాలనుకుంటున్నాడు. అతను ఆ బంగళా గురించి తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఆ బంగళాలో ఏం జరిగిందో తెలుసుకోవాలని అనుకున్నాడు. ప్రియ హత్యకు కారణం ఎవరో తెలుసుకోవాలని నిశ్చయించుకున్నాడు. పోలీసులకు తెలియంది ఏదైనా అతనికి తెలుస్తుందా? అతనే స్వయంగా దర్యాప్తు చేయవలసి వస్తుందా?
అతను ఫోటోలను చూస్తుండగా ఒక ఫోటోలో వెనుకవైపు ఒక వ్యక్తి నీడ కనిపించింది. అతను ధనుంజయ్ లాగా ఉన్నాడు. వేణు గుర్తుపట్టాడు. ధనుంజయ్ ప్రియకు దగ్గరి స్నేహితుడు. అతను ఎప్పుడూ ప్రియతో ఉండేవాడు. అతను కూడా ఆ రాత్రి బంగళాలో ఉన్నాడా? ఆ రాత్రి వేణు బంగళాకు వెళ్ళాడు. చీకటి అతన్ని కమ్మేసింది. భయం అతనిని ఆవరించింది. కానీ వేణు ఆగలేదు. అతను ముందుకు సాగాడు. సత్యం కోసం, ప్రియకు న్యాయం చేయడం కోసం. పోలీసుల దర్యాప్తుకు సమాధానం దొరుకుతుందా? లేదా వేణు స్వయంగా వెతకవలసి వస్తుందా? ఆ బంగళా అతని కోసం ఎదురు చూస్తోంది, దాని గోడల వెనుక దాగి ఉన్న రహస్యాల కోసం. వేణు ఆ చీకటిలోకి అడుగుపెట్టాడు.